64 నియోజకవర్గాలు గెలిస్తే లంబాడీలు 41 స్థానం గెలిపించారంటే ప్రభుత్వం ఫామ్ చేసింది లంబాడీలు కాదా?
అవు. అవు. ఇది గమనించాలి ప్రభుత్వం.
లంబాడీలు కాదా? మీ మనస్సాక్షిగా చెప్పండి. 64 నియోజకవర్గాల్లో లంబాడీలు 41 స్థానాల్లో గెలిపించారు. ఎవరి పాలన ఇది? ఎక్కడ సామాజిక న్యాయం? అంటే ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రమే న్యాయం జరుగుతుందా? ఓట్లు వేసేటప్పుడు అయ్యా బాంచన అని అన్నారు కదా. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎవరు వ్యతిరేకం కాదు,
హక్కులు మాత్రమే అడుగుతున్నాం.
హక్కులకు మాత్రమే వ్యతిరేకం.
అవు.
మా హక్కులు రాకపోతే తప్పకుండా వ్యతిరేకం చేస్తాం కూడా.
అవు.
కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఆకాంక్షించడంలో నేను ఒకటి, ఎస్పీ నాయక్ గారు ఒకటి.
అవు. అవు.
కానీ ఈరోజు మంత్రి హోదాలో ఈరోజు ఎల్పీ స్టేడియంలో మా సోనియా గాంధీ గారి ముందు, ప్రియాంక గారి ముందు, రాహుల్ గాంధీ గారి ముందు ఒక్క గిరిజన లంబాడి నాయకుడు ప్రమాణ స్వీకారం చేయలేకపోయిండా?
ఒక్క ఒక అవు.
రేవంత్ రెడ్డి గెలవాలంటే కొడంగల్లో లంబాడీలు అవసరం, జూపల్లి కృష్ణారావు గారు గెలవాలంటే లంబాడీలు అవసరం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలవాలంటే లంబాడీలు అవసరం, సీతక్క గారు గెలవాలంటే లంబాడీలు అవసరము, పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గెలవాలంటే లంబాడీలు అవసరము, తుమ్మల నాగేశ్వరరావు గెలవాలంటే లంబాడీలు అవసరము, పొన్నం ప్రభాకర్ గారు గెలవాలంటే లంబాడీలు అవసరం, శ్రీధర్ బాబు గారు గెలవాలంటే లంబాడీలు అవసరము.
సీతక్క గెలవాలి. పొన్నం ప్రభాకర్ గారు. అవు. ఎక్కడైతే మంత్రులు అయ్యారో అక్కడ ప్రభావం ఉంది మాది.
మరి ఇదెక్కడి న్యాయం అండి? మీరు మంత్రులు అయ్యారంటే లంబాడీల పుణ్యంతో అయ్యారు.
అవు.
కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా, మీకు సేవాలాల్ గారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. ఇంకో 10 సంవత్సరాలు పాలించండి, కానీ మంత్రి హోదాలో రాములు నాయక్ గారిని ఇంకెవరినైనా బాలనాయక్ గారిని తీసుకోండి.
అవు.
ఇంక అవకాశం ఉంటే ఎవరైనా సామాన్య కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఎవరైనా ఉండని, లంబాడీల ఆత్మగౌరవం దెబ్బతీయకండి. మీ కొడంగల్ నియోజకవర్గం ఒక కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ఉంటే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేయండి, సంతోషిస్తాం.
అవు.
కానీ ఓట్లేసేదేమో మేము, త్యాగమేమో మాది, భోగమేమో మీది.
భోగాలు మీ.